Welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కొత్తగూడెం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. తెలుగుదేశం పార్టీలోనికి చేరిన ప్రముఖ వ్యాపారవేత్తలు. కొత్తగూడెం పట్టణంలో శ్రీనేత్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలు. ఢిల్లీకి చంద్రబాబు, పవన్ పొత్తులపై నాదెండ్ల కీలక వ్యాఖ్యలు. పదిహేనవ తేదీ నుంచి తెలంగాణలో ఒంటిపూట బడులు. తొలి రోజు అదరగొట్టిన బౌలర్లు, ఇంగ్లాండ్ ఆలౌట్. బీఆర్ఎస్ హయాంలో హైదరాబాద్లో గంజాయి, పబ్బులు, డ్రగ్స్ వచ్చాయి. సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. ఏపీలో మహిళలకు రక్షణ లేదు, జగన్పై మండిపడిన లోకేష్. జగన్ సర్కార్పై ఇక సింహంలా పోరాడాల్సిందే, వైఎస్ షర్మిల సంచలన కామెంట్స్. రేవంత్ రెడ్డి పాలన చూశాక ప్రజలకు గాడిద ఎవరో గుర్రం ఎవరో తెలుస్తుంది. రేవంత్ రెడ్డి పాలనపై కేటీఆర్ కీలక వ్యాఖ్యలు. కొత్తగూడెం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కొత్తగూడెం, చుంచుపల్లి, లక్ష్మీదేవిపల్లి మండలాలకు చెందిన నూట ముప్పై ఐదు మందికి కోటి ముప్పై ఐదు లక్షల పదిహేను వేల ఆరు వందల అరవై రూపాయల కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పథకం పట్ల పేదింటి మహిళలు సంతోషంగా ఉన్నారని, భవిష్యత్తులో ఇటువంటి సంక్షేమ పథకాలను ప్రభుత్వం సమర్థవంతంగా కొనసాగించాలని కోరారు.
కళ్యాణ లక్ష్మి అన్నది ఇచ్చింది. ఆ తర్వాత కూడా మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు దాన్ని చక్కగా కంటిన్యూ చేస్తూ మన నియోజకవర్గ శాసనసభ్యుల వారు కూడా దాన్ని ఫాలో అప్ చేస్తూ ఈ రోజున ఇంతమంది బెనిఫిషియర్స్ కి ఇస్తున్నందుకు వారికి మేము ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాము.
కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరులో ప్రముఖ వ్యాపారవేత్తలు వెలగ రంగనాయకులు, వెలగ కృష్ణారావులు పండగ వాతావరణంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు, చింతకాయల అయ్యన్న పాత్రుడు, తుని తెలుగుదేశం అభ్యర్థి యనమల దివ్య, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ యనమల కృష్ణుడు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కొత్తగూడెం పట్టణంలోని శ్రీనేత్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో చైర్పర్సన్ సఖీ సభ్యులు మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలు తమ తమ అనుభవాలను, అభిప్రాయాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మి మాట్లాడుతూ ప్రతి మహిళ ధైర్యంగా ఉండాలని, చిన్న చిన్న విషయాలకు అధైర్యపడకుండా ముందుకు సాగాలని, ప్రతి రంగంలోనూ మహిళ ముందంజలో ఉండాలని తెలియజేశారు.
ఫస్ట్ నాకు పుట్టుకనిచ్చినటువంటి నా తల్లిదండ్రులకు నేను రుణపడి ఉండాలి. ఆ తర్వాత నన్ను వివాహం చేసుకున్నటువంటి నా హస్బెండ్ కి కూడా నేను ప్రత్యేకంగా పాదాభివందనాన్ని తెలియపరుస్తాను. ఎందుకు అంటే ఈ రోజున సీతాలక్ష్మి అంటే అందరికీ తెలిసే విధంగా చేసిన వ్యక్తి నా భర్త. నా భర్త అన్నవాడు ఫస్ట్ పొలిటికల్లోకి తీసుకురావాలి అని అనుకోకపోతే ఈ రోజున సీతాలక్ష్మి ఇక్కడ ఉండేది కాదు. అవునా కాదా? ఖచ్చితంగా నాకు బ్యాక్ బోన్ గా నా హస్బెండ్ ఉన్నాడు కాబట్టే ఈ రోజున నేను మున్సిపల్ చైర్పర్సన్ గా ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా ఖచ్చితంగా నేనే మున్సిపల్ చైర్పర్సన్ అని ఎదుర్కొన్నాను, గెలిచాను. నేను ఈ నాలుగు సంవత్సరాల కాలంలో ఎవరూ చేయలేనన్ని పనులు చేశాను.
బెస్ట్ మున్సిపల్ చైర్పర్సన్ అవార్డు కూడా తీసుకొచ్చాను ఈ యొక్క కొత్తగూడెం మున్సిపాలిటీకి.
గత కొద్ది రోజులుగా ఏపీ రాజకీయాలు పొత్తుల వైపు తిరుగుతున్నాయి. టీడీపీ జనసేన పొత్తులో ఎన్నికలకు వెళ్లాలని నిర్ణయించుకున్న విషయం తెలిసిందే. అయితే ఇది నిజమేననే సంకేతాలు కనిపిస్తున్నాయి. టీడీపీ జనసేన అధినేతలు గురువారం ఢిల్లీ వెళ్లారు. బీజేపీ పెద్దలను కలవనున్నారు. ఈ మేరకు పొత్తులపై క్లారిటీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో జనసేన పార్టీ పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ కీలక వ్యాఖ్యలు చేశారు. మంగళగిరిలో మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు జనసేన ఢిల్లీ పర్యటనతో బీజేపీతో పొత్తుపై క్లారిటీ వస్తుందని తెలిపారు. అసలు పొత్తులు ఉంటాయా లేదా అనేది చంద్రబాబు, పవన్ కళ్యాణ్ త్వరలో స్పష్టత ఇస్తారని చెప్పారు. శుక్రవారం కల్లా పొత్తు సీట్ల సర్దుబాటుపై క్లారిటీ వస్తుందని నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. తెలంగాణలో ఈ నెల పదిహేనవ తేదీ నుంచి ఒంటిపూట బడులు ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు తెలంగాణ పాఠశాల విద్యాశాఖ గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. ఒంటిపూట బడులు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉండనున్నాయి. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు మధ్యాహ్న భోజనం పెడతారు. ఒంటిపూట బడులు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు కూడా ఉంటాయి. గత కొద్ది రోజులుగా ఉష్ణోగ్రతలు పెరుగుతుండటంతో తెలంగాణ విద్యాశాఖ ఈ నిర్ణయం తీసుకుంది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది.
టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో ఎంఎస్ఎన్ ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. ధ‌ర్మ‌శాలలో జరుగుతున్న ఐదో టెస్టులో భారత స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ విజృంభించడంతో ఇంగ్లాండ్ విలవిలలాడుతోంది. కుల్దీప్ ఏకంగా ఐదు వికెట్లతో ఇంగ్లీష్ జట్టును కోలుకోలేని దెబ్బతీశాడు. ఈ మ్యాచ్లో తొలి రోజు ఇంగ్లాండ్ రెండు వందల పద్దెనిమిది పరుగులకే ఆలౌట్ అయింది. భారత్ తరపున ఇప్పటి వరకు కుల్దీప్ యాదవ్ ఐదు వికెట్లు, అశ్విన్ నాలుగు, జడేజా ఒక వికెట్ తీసి ఆకట్టుకున్నారు. అంతకుముందు టాస్ గెలిచిన ఇంగ్లాండ్ ముందుగా బ్యాటింగ్ ఎంచుకుంది. ఓపెనింగ్ బ్యాట్స్మెన్స్ ఇద్దరు అద్భుతంగా ఆడి బ్యాటింగ్ చేశారు. జాక్ క్రాలే డెబ్బై తొమ్మిది రన్స్ చేయగా బెన్ డకెట్ ఇరవై ఏడు, జానీ బెయిర్స్టో ఇరవై తొమ్మిది పరుగులు చేశారు. బీఆర్ఎస్ హయాంలో హైదరాబాద్లో గంజాయి, పబ్బులు, డ్రగ్స్ వచ్చాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శించారు. సికింద్రాబాద్ అల్వాల్ టీమ్స్ సమీపంలో రాజీవ్ రహదారిపై ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి గురువారం ముఖ్యమంత్రి భూమి పూజ చేశారు. పదకొండు కిలోమీటర్ల పొడవుతో ఆరు లైన్లతో రెండు వేల రెండు వందల ముప్పై రెండు కోట్లతో భారీ ఎలివేటెడ్ కారిడార్ను నిర్మిస్తున్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తాను ఎలివేటెడ్ కారిడార్ అంశాన్ని కేంద్రం దృష్టికి తీసుకువెళ్లారని చెప్పారు. గత ప్రభుత్వం ప్రజల అవసరాలను మర్చిపోయిందని ఆరోపించారు. గత ప్రభుత్వం కేంద్రంతో వివాదం కారణంగా ఈ ప్రాజెక్టును పక్కన పెట్టిందని బీఆర్ఎస్ పై మండిపడ్డారు. కానీ తాము అధికారంలోకి వచ్చాక రాజీవ్ ఎలివేటెడ్ కారిడార్ ప్రాధాన్యతను కేంద్రానికి వివరించానని తెలిపారు. మేడ్చల్ అభివృద్ధి చెందాలంటే ఇది పూర్తి కావాలన్నారు. బీఆర్ఎస్ హయాంలో నగరంలో కూడా అభివృద్ధి జరగలేదని విమర్శించారు. రెండో దశలో డెబ్బై ఐదు కిలోమీటర్ల మెట్రో విస్తరణ చేపట్టబోతున్నామన్నారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ మడకశిరలో మలివిడత శంఖారావం సభను గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన సీఎం జగన్ పై విమర్శలు గుప్పించారు. జగన్ పాలనలో రాష్ట్రం అప్పులకుప్పగా మారిందని విమర్శించారు.
రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కోసం పోరాటం చేస్తానని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ప్రకటించారు. రాష్ట్రం విడిపోయి పదేళ్లు అవుతున్నా హోదా రాలేదన్నారు. పదేళ్ల నుంచి ఆంధ్రవారిని అధికార పార్టీలు గొర్రెలను చేశారని ధ్వజమెత్తారు. ప్రత్యేక హోదా కోసం సింహాల మాదిరిగా ఉద్యమించాల్సిన సమయం వచ్చిందన్నారు. హోదా గురించి తలుసుకొని షర్మిల కన్నీటి పర్యంతమయ్యారు. ఎవరు గాడిదో ఎవరు గుర్రమో ప్రజలకు కూడా తెలియాలి. అందుకే రేవంత్ రెడ్డి ఐదేళ్లు పాలన చేయాలి. అప్పుడు రేవంత్ రెడ్డి పాలన చూశాక కేసీఆర్ గొప్పదనం తెలుస్తుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నాడు ఆంధ్ర పాలన మీద రెండు వేల ఒకటిలో కేసీఆర్ కరీంనగర్లో సింహగర్జన పెట్టారని, ఇప్పుడు అబద్ధాల రేవంత్ రెడ్డి పాలన మీద మార్చి పన్నెండున మరోసారి కదనబేరి మోగించేందుకు పార్టీ సిద్ధమైందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఈ సభను విజయవంతం చేయాలని కేటీఆర్ కార్యకర్తలకు పిలుపునిచ్చాడు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. కొత్తగూడెం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. తెలుగుదేశం పార్టీలోనికి చేరిన ప్రముఖ వ్యాపారవేత్తలు. కొత్తగూడెం పట్టణంలో శ్రీనేత్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలు. ఢిల్లీకి చంద్రబాబు, పవన్ పొత్తులపై నాదెండ్ల కీలక వ్యాఖ్యలు. పదిహేనవ తేదీ నుంచి తెలంగాణలో ఒంటిపూట బడులు. తొలి రోజు అదరగొట్టిన బౌలర్లు ఇంగ్లాండ్ ఆలౌట్. బీఆర్ఎస్ హయాంలో హైదరాబాద్లో గంజాయి, పబ్బులు, డ్రగ్స్ వచ్చాయి. సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. ఏపీలో మహిళలకు రక్షణ లేదు, జగన్పై మండిపడిన లోకేష్. జగన్ సర్కార్పై ఇక సింహంలా పోరాడాల్సిందే, వైఎస్ షర్మిల సంచలన కామెంట్స్. రేవంత్ రెడ్డి పాలన చూశాక ప్రజలకు గాడిద ఎవరో గుర్రం ఎవరో తెలుస్తుంది. రేవంత్ రెడ్డి పాలనపై కేటీఆర్ కీలక వ్యాఖ్యలు. ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.